మొన్నగా చిందు చెంప మీదకే కొడితే నేను అడుగుతారా అంటే ఎందుకు తీ అమ్మా అనబట్టే.
అమ్మా
ఏమైంది? సింధు కొట్టుడేంది?
ఏం లేదే, దానికి ఏడ పని లేదు, ఏదో కొడుతుంది.
అత్తమ్మ
ఏంద్రా చెప్పని, ఇంకెన్ని రోజులని దాచి పెడతావురా?
ఏంది సిందెవలు కొట్టుడేంటిది? అడిగేది నిన్నే.
అదే ఆ చిందు లేదా మొన్న లొల్లయింది, అయితే విని చెంప మీదకే కొట్టింది.
లలితోళ్ళ ఆడబిడ్డనా?
ఆ
అది నిన్ను కొట్టిందా?
ఏ అది కాదే, ఏదో వాళ్ళిద్దరు కొట్లాడుకుంటే నేను మధ్యలో పోయినా, అనుకోకుండా తాకింది. ఆమె కావాలని కొట్టలే నన్ను.
ఓహో, ఇదంతా నాకు ఇన్ని రోజులు చెప్పకుండా దాత్తరా? అది నిన్ను కొట్టడానికి దానికి చేతులు ఎట్లా వచ్చినాయ్యా?
అరే ఏదో అనుకోకుండా జరిగింది, సప్పుడేకుండు.
అనుకోకుండా జరిగిందా? అనుకోకుండా జరుగుతూనే అది చెంప మీద దెబ్బ పడ్డదని మీ అమ్మ నా దగ్గర ఇన్ని రోజులు దాచిపెట్టి ఇప్పుడు మాట్లాడుతుందా? పా పోయి దాన్ని అడుగుతా నడు.
అరే ఏమడుగుతావే?
ఏయ్ మళ్ళీ ఏం అడుగుతావని అడిగింది. అది కొట్టడానికి ఎవతి నా భర్త మీద చెయ్యేసుకుంటుందా? నువ్వు నడు.
అరే అది నలుగురు ముంగట కొట్టిందే, ఇప్పుడు నువ్వు ఊరంతా తెలిసినట్టు చేస్తావేంది?
ఓ ఎండ సల్లగుండా, ఎండ సల్లగుండా నా తలకే పోతుంది. గీ నల్లమొక్క పోనీ స్టేజ్ దాకా రా అంటే ఏం పుట్టిందో ఏమో, బండేసుకుని అత్త అయిపోవు కదా. ఓ బస్సు దిగి గింత కాలు కింద పెడితే నోరంతా ఎడకపోవట్టే. పోయి చెంబెడు నీళ్ళు తాగుతా.
ఏమైంది అమ్మా, గిడ కూర్చొని ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, చిందు నిన్ను కొట్టినప్పటి నుంచి మనసంతా బాధగా ఉంది.
అరే ఆమె కావాలని కొట్టింది అతియే, అలా ఆవటప్పుడు వంగా ఇట్లా అంటే చేయి తాకింది. అయినా నేను దాని గురించి మర్చిపోయినా, నువ్వెందుకు బాధపడుతున్నావు?
అది కాదురా, గంత మంది ముంగట కొట్టే వరకు నాకు అంతేటో అనిపిస్తుందిరా, ఇజ్జత్ పోయినట్టు.
సరే పోనీ తీ, కానీ ఈ ముచ్చటైతే నువ్వు రజనితో చెప్పకు.
అది కాదురా, ఇప్పుడు వాళ్ళు నిన్ను కొట్టిండ్రని ఊకుంటే వాళ్ళకి అలస అయిపోతుంది. అదే దానికి చెప్తే అది పోయి అడిగితే వాళ్ళకి భయం ఉంటది.
అరే పోనీ అమ్మా, నీకు చెప్తే అర్థమవుతలేదా? ఇప్పుడు మనం మౌనంగా ఉన్నాం అనుకో, ఈ లొల్లి ఇక్కడితోనే అయిపోతుంది. లొల్లి పెంచుకుందామంటే దాంతో చెప్పు. అరే నాకు ఇప్పటికే ఇంట్లో దమ్ దమ్ అవుతుందంటే నువ్వు చెప్తున్నావు మళ్ళా.
అబ్బా దేవుడా భగవంతా, గిడ చెట్టు నీడకు సమ్మ కూసున్నావు. గా బస్ స్టాండ్కి వచ్చి నన్ను ఎక్కించుకురా అంటే నీకైతే ఏడ తీరది. ఎండలు అత్త అంటే తలకే దిమ్మనబట్టే నోరంతా ఎండకపోయే.
అరే
అత్త ఏం పుట్టింది నీకు?
అది కాదే, కానీ నేను సామాను కొనుక్కొచ్చేది ఉండే అందుకే రాలేదు.
ఏం సామాను? నీ సామాను చల్లగుండా అటే వచ్చి దుకాణంలో ఒక్కరిని అట్నే పట్టుకొత్త అయిపోవు కదా.
ఫంక్షన్ సామాను బాగున్నాయి, ఫంక్షన్ సామాన్ తీసుకుపోవాలి, అమ్మకి ఇక్కడ కూర్చుందని వచ్చిన పోతా.
సామాను చల్లగుండా. ఏంది ఏమో అత్తమ్మంతేమో చిన్నవై కూర్చుంటది.
అది ఏమైందంటే
ఏ ఏం లేదే, ఆడోడు నాకు 5,000 ఇచ్చేది ఉండే, వాడు బాగా రోజులు ఆయన ఫంక్షన్ చేసి వాడి ఇంట్లో కొద్దిగా పరిస్థితి మంచిగా లేదట, ఆగు ఆగు అనుకుంటే అంటే ఇక గదే చెప్తున్నా. ఇస్తే అది ఊరికే తలకాయ నొప్పి అవుతుంది.
ఎవడాడు పని చేయించుకుంటే ఎరికే గాని ఆయనకి పైసలు ఇచ్చుడు తెలియదా?
ఇక వాని ఇంట్లో పరిస్థితి మంచిగా లేక వాడు ఆగిండు కానీ పాపం ఇక అందరి ఒక తీరే ఉంటారా.
నేను అందరినీ పాపం పాపం అనుకుంటుండు, మనది ఎండబెట్టు.
సరే కానీ ఇళ్ళకు మంచిగా వేయరా మరి అందరు వచ్చిరా చుట్టాలు అందరూ?
ఏ మంచిగానే జరిగింది అయ్యా. బొచ్చడు మంది కోశంత బలగా ఉన్నారా వాళ్ళకు?
వచ్చింది ఆడబిడ్డ, మీ ఆడబిడ్డ వచ్చిందా?
ఓ అవ్వో ఆమె రాదా? ఆమె 2 రోజుల ముందే వచ్చింది.
ఆమె వచ్చింది, ఆమె మొగడు వచ్చిండు. ఓ వాడు చల్లగుండా, వాడు తాగక ముందు మంచిగా ఉన్నాడు, తాగినాక వాడు బాస ఆడుతాడు, పుట్టు పూర్వతాలే తెత్తాడు.
ఇక ఆయనకి వేడికి వెనక అది ఆయనకు పండుగ తెలియదు, పబ్బం తెలియదు, 24 గంటలు తాక్కుంటూనే ఉంటాడు, అన్నిటికీ లొల్లి పెట్టుకుంటాడు ఆయన. ఏం మనిషో ఏమో.
అందరు అడుగుడు, ఏంది మీ సంపద రాలేదా, మీ సంపద రాలేదా, ఒక్కదానివే వచ్చినావు ఒక్కదానివే వచ్చినావు అని.
చెప్పపోయినావు ఇట్లా ఫంక్షన్లు ఉండే రాలే.
ఇక నేనన్నా ఇక ఆయనకు అన్ని ఇప్పుడు ఇదే పండుగల టైం ఆయే, మన ఇంట్లో పండుగ ఇప్పుడేనాయే, ఇప్పుడు ఆయనకి ఇక వంటలకు అస్సలు తీరతలేదు, ఇక రానన్నాడు.
ఎవరు అడిగిర్రే మరి?
అయ్యో ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా, మనకి నరేష్ లేడా, ఆయన పెళ్ళ ఎవరితో లేచిపోయిందట కాదు.
ఏంది?
ఓ నాకు ఘోరంగా ఆడ అందరూ ఒకటే నవ్వు నవ్వుకుంటారు.
ఇంకా పిల్లలైనాక లేచిపోవడేంది నాకు అర్థం కాదు.
ఏ ఆ నరేష్ పెళ్ళం లేచిపోయిందట. మన ఏమలాడు నాగరాజ్ అన్న రాకేష్ అన్న లేరా, వాళ్ళిద్దరు వచ్చిళ్ళు, ఒకటే అడుగుడు, అరే చెల్లె నువ్వు ఒక్కదానివే వచ్చి నువ్వు బావని తీసుకురాలేదు ఏందే ఏందే అంటే, ఏం చేయాలన్నా ఆయనకు వంటల పని అస్సలు తీరతలేదు, ఆయన రమ్మంటే రాలేదన్నాక ఇక రాకేష్ అన్న కూడా ఒక తీరుగా అడిగిండు. ఈ నరేష్ పెళ్ళం లేచిపోడేమో కానీ వాళ్ళిద్దరికి గోస అవుతుంది.
కాదు ఇప్పుడు ఆయనకు ఖాయమైందా రాకేష్ పెళ్లి చేసుకోడా నీకు?
నువ్వు ఇక పోయి పోయి రాకేష్ అన్న గురించేనా అడిగేది? ఎములాడలా జనకృష్ణ కోళ్ళ లెక్క ఊరి మీద పడే దిగుతాడు, పెండ్లద్దు ఏమద్దు ఇక మనమే ఏమవుతున్నావు దాన్ని చూడాలి, మంచిదాన్ని చెయ్యాలి, అట్లయితేనే వింటాడు. ఈయన పెళ్ళం లేచిపోయింది, ఈయన పెళ్లి చేసుకుంటలేడు, మధ్యలో మన నాగరాజ్ అన్నకు వచ్చింది గోస.
ఆ పాప అందరి గురించి అల్లడిస్తాడు ఆయన అయితే.
ఏంది అల్లడిచ్చుడో ఏమో, అందరు అడగబట్టి నేనేమో రాలేదు రాలేదు అని పడితే నువ్వు ఏడికి రావా ఏడికి పోవాయే, అన్నిటికీ పని పని అనుకుంటా పని మీద పడి అదిగా.
సరే తీయే, ఎప్పుడు వెళ్ళినావో ఏమో ఎండలు పడత్తివి, కొన్ని నీళ్ళ ఇంట్లో కూసోపో, నేను అట్లా పోయి రోడ్డుకి పోయి సామాన్ కొనుక్కొని వస్తా.
సరే.
పోయే, ఎప్పుడు వెళ్ళినావేమో అప్షారు చేసిన బుక్కడంత తినిపో.
సరే.
నువ్వు కూడా పో, నువ్వు ఈడ కూర్చో లోపలికో.
ఫంక్షన్ లో ఏం తిన్నట్టు లేదవ్వా. ఓ ఆ మటన్ నీళ్లు నీళ్లు కారం కారం చేసిర్రు, మంది బాగా వేయాలి.
ఎట్లా చెయ్యాలి పైసలు, ఎట్లా ఎట్లా కట్టాలి, ఏం అర్థమైతలేదు. మా ఆయనకు తెలియకుండా ఎట్లయినా అప్పు చేసైనా మంచిదే, ఈ నెల పైసలు ఎక్కడ కట్టాలి, జర అట్లయితే ఆయన నిమ్మలం ఉంటాడు. ఎవరు ఇస్తారు నాకు? సరోజ పిన్ని అయితే ఇస్తుంది. హలో.
మంచిగున్నావా లలిత?
మంచిగా ఉన్న పిన్ని, మీరు మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నావు. ఏమా బాగా రోజుల తర్వాత ఫోన్ చేసినావు?
ఏం లేదు పిన్ని, జర పైసలు అవసరం ఉన్నాయి, ఇస్తారేమోనని ఫోన్ చేసిన.
అబ్బో పైసలా? ఇక అదే అనుకున్నా, చేయక చేయక ఫోన్ చేసి పైసలకి ఇచ్చినావా? పైసలు అంటే ఇప్పుడు ఏడెళ్తే నాకు వెళ్ళాయి లేవు. మీ ఇప్పుడు నీకు ఇచ్చినా కూడా నేను మా ఆయన అడిగి ఇస్తున్నాను, కానీ ఏం చూసి ఇవ్వాలి చెప్పు. మీ ఆయన జాబ్ పోయావా, ఏమిత్తా ఎట్లిత్తా?
జర చూడు పిన్ని.
ఏం చూడాలి? ఆ అప్పో నీకు ఇస్తే మా ఆయన నన్ను ఊరుకోనియడు, ఇక నన్ను కొట్టుపడి తింటాడు. జర ఏమనుకోకు, ఏమన్నా అవసరం ఉంటే ఫోన్ చేయి.
సరే సరే పిన్ని.
మంచిది.
ఇంకెవరున్నారు? ఈ చుట్టాలను నమ్ముకున్నాడు దండుగా. బయట ఎవరిని అడగాలి? మా ఫ్రెండ్ నిర్మల్ ఉన్నది కదా, దాన్ని అడుగుతా. హలో,
లలిత, ఏమైనా బాగా ఫోన్ చేసినావు?
ఒక చిన్న పని పడిందే నిర్మల, మంచిగా ఉన్నారానే?
మంచిగానే ఉన్నావు, నువ్వు మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నానే.
చెప్పే.
ఏం లేదే, కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి, ఏమైనా సర్దుతావేమోనని ఫోన్ చేసిన.
అబ్బా, పైసలానే? పైసలు ఎక్కడి? పైసలు లేవు. ఎందుకే గంతగానం ఏం కట్టం వచ్చిందే?
ఇక నీకు తెలియంది ఏమున్నది, మా ఆయనకి కొంచెం జాబ్ విషయంలో ఇబ్బంది అయింది, కొంచెం ఎక్కడెక్కడ ఈఎంఐలు కట్టేటివి ఉన్నాయి, అవి సర్దుదామని నేను ఫోన్ చేసిన నీకు.
ఏమోనే నీ కథ నాకు అర్థం కాదు అసలు. అప్పటి నుంచి కూడా నువ్వు గంతే, చదివేటప్పుడు కూడా గదే మొండిగా పొగరుగా ఉండేదాన్ని. ఇప్పుడు కూడా గదేదో భూమి విషయం అని చెప్పి మీ వదినతో లొల్లి పెట్టుకోబడుతుంది. ఎందుకే అవన్నీ? అందుకే నీకు రూపాయి పుడతలేదు. ఏమోనే ఇప్పుడైతే నా దగ్గర లేవు, ఏమనుకో, జర దండం పెడతా, పెట్టేస్తాను.
సరేనా. చుట్టాలను అడిగితే చుట్టాలు ఇయ్యా అన్నారు, దోస్తులను అడిగితే దోస్తులు ఇయ్యా అన్నారు, ఇంకెవ్వరున్నారు? పోనీ మా ఆయన తరపున అడుగుదామంటే అమ్మో తెలిస్తే ఇజ్జత పోతుంది. ఎవరిని అడగాలి? అయినా వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకు, మా అన్ననే అడిగితే అయిపోతుంది కదా. అమ్మో నా అహంకారాన్ని చంపుకొని వాడిని అడిగితే ఎట్లుంటది? వాడిని ఇష్టం వచ్చినట్టు తిట్టినా, నోటికి వచ్చినట్టు మాట్లాడినా, కొట్టినట్టు మాట్లాడినా, ఇప్పుడు పోయి అడిగితే ఎట్లుంటది? సర్లే, ఏదైతే అదైతుంది.
ఆ నిజమా? మరి ముచ్చట ఆయన నాతో చెప్పనే చెప్పలేదు కదా. నువ్వు అట్లుండు, ఆయన రాని, ఆయన వచ్చినాక అడుగుతా. ఇంత జరిగితే నాకు తెలియదేంది? ఈ మనిషి కూడా నాకు చెప్పలేదు. అవ్వ కొడుకులు ఎప్పుడో వేలు గుడికని ఇంకా రాకపోయిరి. వీళ్ళు ఎప్పుడు వస్తారు, నేను ఎప్పుడు అడగాలి?
అత్తాలు కదా, రాని రా రా. ఎంతసేపు ఆయే నేను మీకోసం ఎదురు చూడబట్టి.
ఏమైందే?
ఏమైందటే ఏమైంది? ఓ భగవంతా శంకర, గింత జరిగితే కూడా నాకు తెలియదు అనుకున్నారా? నాకు చెప్పరు అనుకున్నారా? నాకు ఒక్క మాట కూడా మీరు చెప్పరా?
ఏంటిదే, ఏం జరిగింది?
ఏం జరిగిందంటే నాకు అంతా తెలుసు. నాకు తెలియదని మీరు ఎన్ని రోజులు దాచిపెట్టాలని చూసినా కూడా నాకు ఖచ్చితంగా తెలుస్తాయి. ఆయన అంటే చెప్పలే, ఆయనకు నేను అంటేనే ఏ ముచ్చట చెప్పాలన్న భయం. నువ్వని చెప్పొచ్చు కదా, నీకేమైంది?
ఏం జరిగిందని చెప్పమంటున్నావే నీకు?
ఏం జరిగిందా? ఇంకా మళ్ళీ దాయాలని చూడకు, నాకు అన్ని తెలుసు. ఓ ఈ ముచ్చట్లు నాకు మంది చెప్పేదాకా నా ఇంట్లో ఉన్న నాకు చెప్పకపాయరు. నేను ఏడ సావాలే ఊకుంటాను అనుకున్నావా నువ్వు?
అరే పోనీ తీయే, జరిగింది ఏదో జరిగిపోయింది. అది కూడా కావాలని ఏం చేయలేదు. ఆ విషయం నీకు చెప్తే నువ్వు ఎక్కడ కోపానికి వస్తావు అని సపరేట్గా ఉన్నావు. ఆడికైనా అమ్మ నీకు చెప్తా అన్నది నేనే అద్దన్నా.
ఏ ఎందుకు చెప్పొద్దనన్నావు? నాకు తెలుసుకోవాల్సిన బాధ్యత లేదా? ఆమె చెప్తాంటే నువ్వు ఎందుకు ఆపినావు? ఎంత తోడబుట్టినోడు కాకపోయినా ఆయన నా అన్నే కదా. గింత జరుగుతా అంటే నువ్వు నాకు ఎట్లా చెప్పుకుంటూ ఊకున్నావు చెప్పు?
అన్నేంది అసలు నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు?
ఏ విషయాన్ని అంటే పాపం అన్నింటి మీదకి వచ్చి బండి పైన సొల్లు బండి పట్టుకొని వేయరట. నాకు సరళ చెప్పేదాకా గింత కూడా తెలియదాయే. ఒక్కసారి చెప్పేసరికి గుండెలు గుబిళ్ళు అన్నాయి.
ఆహా, నువ్వు గా విషయం మాట్లాడుతున్నావా?
గా విషయం మాట్లాడుతున్నావా అంటే ఇంకే విషయం అంటే ఇది కాకుండా ఇంకేమన్నా ఉందా ఏంది?
ఏ అదేం లేదే, వాళ్ళు కాకుండా ఇంకోడు కూడా ఇంటికి వచ్చి బాగా తిట్టిపోయిండట.
ఇంకోడా?
చిట్టోడు చిట్టి కట్టేది ఉందట, వాడు వచ్చి లొల్లి చేసిపోయిండట. గా విషయం గిట్లా తెలిసింది కావచ్చు అని మేము భయపడ్డాం.
శ్రీరామ్లా, మరి గిన్ని జరుగుతా అంటే నాకు ఒక్క ముక్కన్న ఫోన్ చేసి చెప్తే ఏమైంది?
అట్లా కాదే, నువ్వు ఆడ ఫంక్షన్ కాడు ఉన్నావు, నీకు చెప్తే అట్టిగా మైండ్ ఖరాబ్ చేసుకుంటావు, నీ ఆలోచన అంతా మళ్ళీ ఈయనే ఉంటుంది, సంబరంగా ఉండవు. అందు గురించి నీకు ఏం చెప్పలే. వచ్చినాక మెల్లగా చెప్దాం అనుకున్నా, ఈ లోపే ఆ సరళ చెప్పింది నీకు.
మరి చెప్పరా? నిమ్మలమే ఉంది నిమ్మలం. ఈడ గింత బాధలు ఆపదలు ఉన్నారంటారట, నాకు నిమ్మలం ఎత్తిపోయిందట. ఈ మంది కూడా అన్ని కొంపల మీదకి ఒక్కటేసారి వస్తారు, అప్పులు కట్టుర్రి అప్పులు కట్టుర్రి అని. పాపం అన్న ఎంత బాధపడతాడో ఏమో. సరేగాని గుడికి మంచిగా పోయి మొక్కిల్లా?
మంచిగా పోయినావు.
దారి.
ఏమైందయ్యా, ఏమో రంది కొద్ది కూర్చున్నావు?
ఏమైందో నీకు తెలియదా అని? పైసల కోసం ప్రతి ఇంటికి గడప దొక్కినా ఎక్కడ కూడా రూపాయి దొరకలేదు. అందరి దగ్గరనేమో 10-15 రోజులు టైం పెట్టినాం పైసలు ఇస్తామని. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు.
నా ప్రయత్నం కూడా నేను చేస్తానయ్యా.
అమ్మ తల్లి, నువ్వేం ప్రయత్నం చేయకపోవడమే మంచిది. నువ్వేమైనా చేస్తే మళ్ళీ నా మీదకి వస్తుంది.
ఏందయ్యా అట్లా మాట్లాడతావు? నేనేం చేసినా నీ మంచి గురించే కదా.
ఏం మంచో ఏమో పో. మళ్ళీ అప్పుడు ఫోన్ చేస్తుండు.
హలో.
సార్, మహేందర్ గారా మాట్లాడేది?
అవును సార్.
మేము HDFC bank నుంచి ఫోన్ చేస్తున్నాం సార్. ఎవ్రీ మంత్ 7th మీ ఈఎంఐ కట్ అయ్యి ఉంటే హోమ్ లోన్ది, బట్ ఈసారి కట్ అవ్వలేదు సార్. మీ చెక్ బౌన్స్ అయింది. మరి ఎప్పటి వరకు పే చేయగలుగుతారు?
ఒక్క వారం రోజులు టైం ఇవ్వండి సార్.
వారం రోజులు అంటే ఇబ్బంది అవుతుంది సార్. మళ్ళీ మీకు ఫైన్ పడుతుంది. ఆ ఫైన్ కూడా మీరు కట్టాల్సి ఉంటుంది. వారం రోజులలో రెడీ చేసుకోండి ప్లీజ్.
సరే సార్.
ఇంకా ఇలానే ఇంకో 2 నెలలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఇల్లు వేలంకి వేయాల్సి వస్తుంది సార్.
గుర్తుపెట్టుకోండి. సరే, కడతాం sir.
Okay sir, thank you.
ఛీ, నా పెద్ద జీవితం. ఎవరు ఫోన్ చేసి తెలుసా? బ్యాంక్ వాడు. ఈ నెల ఈఎంఐ కట్టలే, ఇంకో 2 నెలలు ఈఎంఐ కట్టకపోతే ఇల్లు వేలం పాటేస్తారట.
ఎందుకు అంతగానం సీరియస్ అవుతాను?
అమ్మ ఇంకా అంటవే. ఛీ, నేను అనవసరంగా పెళ్లి చేసుకున్నానే. నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ప్రతి క్షణం నరకం అనుభవిస్తున్నా. నేను ఆ రోజు పెళ్లి రాకుండా అయిపోవు. నిన్ను చూసేటోని కాదు, నిన్ను మెచ్చేటోని కాదు, నిన్ను చేసుకుంటోని కాదు. నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. ఛా!
తయారైనవానే బ్యాంకు పోదామా?
అయినాయో ఇప్పుడే. ఇప్పుడు సరే కానీ బ్యాంకుకి ఎందుకయ్యా, నువ్వు ఒక్కని పోతే అయిపోదా?
అది కాదే, ఆ రోజు చెల్లెకు 15 లక్షలు ఇస్తాం, యా భూమి గిట్లా ఏం అడగకని చెప్పినాం కదా అందరి ముంగట, అమ్మ గిట్లా.
ఉమ్, ఉమ్,
అయితే మొన్న అమ్మ నానమ్మ ఇంటికి పోయింది కదా, బాపమ్మ ఇంటికి పోతే బాపమ్మ ఉండి అన్నదట, వాడు మంచిగానే ఆలోచించిండు కానీ ఇప్పుడు వాని సంవత్సరం కూడా మంచిగా లేదు కదా, ఆ ఎకరం భూమి ఇస్తే అది గంత పోయి పోయి గంత భూమి దానికి ఎట్టిడిచి పెడతాం, 15 లక్షలు అంటే సరే ఇవ్వచ్చు కానీ మొత్తం ఒకసారి ఇయ్యకను, ఎందుకంటే మళ్ళీ అది రెండు తలకాయల పాము, అది రేపటికి అలా మాట మార్చేది తెలియదు, ఏది తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్ అయితే ఒక 5 లక్షలు ఇచ్చి ఆయన ఆ ముగ్గు ఏదో పోసుకొని ఆ పునాది ఇట్లా తీసుకొని బండకట్టు కట్టుకున్నాక తాపుకిని తాపుకుని ఇత్తు బిడ్డ, అట్లా పోయి షెడ్లకు చెప్పిరాప అని బతిలాడిందట. అయితే అమ్మ నాతో అన్నది, ఇప్పుడు మనం పోయి 5 లక్షలు ఇచ్చినాం అనుకో ఆ భూమి పని స్టార్ట్ చేసుకోవచ్చు, అయితే ఇప్పుడు మళ్ళీ మన ఇద్దరు పేరు ఉంది అకౌంట్, నేను వచ్చినాక ఊరికి వచ్చినాక పోదాం అన్నట్టు సప్లై ఆగినా అట్లా.
అట్లా కాదయ్యా, ఇప్పుడు నాకు గిన్ని పైసలు ఇచ్చడం అంటే ఎందుకో ధైర్యం వత్తలేదు. 15 లక్షలా? అదేందయ్యా 15 లక్షలు? నువ్వు నాకు పైసలు ఇచ్చుడే నచ్చలేదు.
అట్లా కాదే, ఇప్పుడు 15 లక్షలు ఇస్తే సపరేట్ ఉంటుంది, ఎకరం భూమి అంటే కొద్దిగా పైసలు అవుతాయి చెప్పు. ఆ 15 లక్షలు కూడా ఒక్కసారి ఇయ్యతి, మన ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యేలోపు ఇళ్ళకి పోయే టైంకి ఆయన మొత్తం ముట్టి చెప్పి దాన్ని తీసుకొని వచ్చి ఇంత బట్టలు గిట్లా పెట్టి ఆడబిడ్డలకి ఇప్పుడు అది కూడా ఉండాలి కదా.
భూమి అయినా మిగులుతాయి కదా మనకు.
అంతే గోడతో
ఇంత అప్పో సప్పో చేసి అవసరమైతే ఈయన నా పైసలు తీసుకొచ్చి ఆయన ఇల్లు లేపుకున్నాం అనుకో, మన ఇల్లు మనకు ఉంటుంది. ఇట్లా కొమ్మ మంది కొంపలలో ఎంత ఎన్ని రోజులు కిరాయికి ఉంటాం చెప్పు.
అట్లా కాదు ఇక. ఇప్పుడు ఇల్లు కట్టాలంటే మనకి ఎంత లేదని ఒక 20-10 లక్షలు అయితే కావాలి. గోడలు వేసి స్లాబ్ పడాలన్నా అట్టిగానన్నా 10 లక్షలు లేనిది కాదు.
నేను అడిగిన తెలిసిన కాడ ఇద్దరు ముగ్గురిని అడిగితే, ఏ నీదేముందిరా, ఎవరినన్నా ఒకరిని షూరిటీగా తీసుకొచ్చుకో అంటే, నీ మీద నమ్మకం లేక కాదు, నువ్వు మంచోనివే, నువ్వు మాట అంటే వాడవు, మాట ఓడగొట్టుకోవు, రూపాయి రూపాయి కష్టం చేసినా మాకు ఇస్తావు, కానీ మా నమ్మకం కోసం ఎవరన్నా ఒకరిని తీసుకొచ్చుకో, మధ్యలో ఉంటే మేము మీకు ఎన్ని పైసలు కావాలంటే అన్ని పైసలు ఇస్తా అని చెప్పిర్రు. అడిగి పెట్టిన ఇద్దరు ముగ్గురిని.
సరే తీ.
ఒక బ్యాంక్ పాస్బుక్ తెస్తే పైసలు పట్టుకుని ఆనంగా అట్టే పోదాం.
అట్నే చెల్లె దగ్గర పోయి మాట్లాడు.
పైసలు ఇచ్చేద్దాం ఇక మళ్ళీ అటు ఇటు ఏం తిరుగుతాం.
అవ్వని తీసుకోదామా ఉండని?
ఏ అవ్వ ఎందుకు ఎండల, అది మన చూస్తుంది.
సరే నేను బుక్కులు తెస్తా ఉండు.
తీసుకురా.
ఏమైంది మీకు? ఊకుకి ఎందుకు ఫోన్ చేస్తారు మాకు? అరే కట్టామా మేము? ఏమన్నా ఇల్లు వదిలి పారిపోతానమ్మా? అరే పర్షాన్ చేస్తారు మమ్మల్ని. మా అంటే ఒక 3-4 రోజులు లేట్ అవుతుంది కావచ్చు. అరే కొంచెం కూడా ఓపిక పడతలేరు. అంటే అంటే ఆయనకు ఫోన్ చేసి ఆయన టెన్షన్ పెడతారు. ఇట్లా మేము ఏ టైం పారిపోతలేం మీ పైసలు వదిలేసి. పెట్టేరి.
ఏందిరా ఏమో కోపంగా మాట్లాడతాను?
ఏం లేదు కానీ మీరెందుకు వచ్చారు?
బావలేడా చెల్లె?
బావా బయటికి పోయిండు. ఏం పని?
ఏం లేదు చెల్లె. అయితే ఆ రోజు భూమికి బదులు 15 లక్షలు ఇస్తాను ఒప్పుకున్నా కదా. అయితే మొన్న మన అమ్మ మన అమ్మమ్మ ఇంటికి అయిందట చెల్లె. ఓ 5 లక్షలు ఇప్పుడు ఇచ్చి ఇల్లు పనులు మొదలు పెట్టుకో బిడ్డ, ఒకటిసారి 15 లక్షలు అంటే నీ పరిస్థితి కూడా మంచిగా లేదు కదా, ఆడేడ కిరాయి కుంటుకుంటూ బతుకుతున్నావు, ఇల్లుకు కూడా కొద్దే పైసలు కావన్నా, అన్నిటికీ మస్తు రేట్లు పెరిగినాయి కదా, ఇప్పుడైతే చెల్లెకు ఒక 5 లక్షలు ఇయ్యి, అది అర్థం చేసుకుంటుంది, అది కోపంగా ఉంటుంది కావచ్చు కానీ నీ విషయంలో ఒక్కొక్కసారి బాగానే ఆలోచించి అర్థం చేసుకుంటుంది అని చెప్పింది. అందుకే ఆడ ఈడ బతిలాడి ఓ 5 లక్షలు దొరికితే తీసుకొచ్చిన చెల్లె, తీసుకో.
అసలు నేను ఒప్పుకున్నాను ఎవరు చెప్పారు నీకు ఆ 15 లక్షలకు?
అదేందిరా?
అదేంది చెల్లె గట్ల మాట్లాడుతున్నావు? ఆ రోజు అమ్మ కూడా ఒప్పిస్తా అన్నది, అమ్మ కూడా చెప్పింది కదా తీసుకుంటుంది రా ఏమన్నది రా అని చెప్పి.
ఆమె వచ్చి ఒప్పించుడేంది? ఆమె ఒప్పిస్తే నేను ఒప్పుకోవాలి కదా. అయినా మీరు అట్టిగచ్చి చేతిలో పెట్టిపోతా అంటే నేనెందుకు తీసుకుంటా?
అదేంది చెల్లె గట్ల మాట్లాడుతున్నావు? మనం తిట్టుకున్నాం, కొట్టుకున్నాం, ప్రేమగా చెప్పినా, నా బాధ నీకు మొత్తం చెప్పినా, ఒక్కసారి నా ప్లేస్ నుండి ఆలోచించి చెల్లె.
అరే చెప్తే అర్థమైతే లేదా?
అట్లా కాదురా, నీకు ఈ మిగిలిన పైసలు కూడా నా ఇల్లు తాపకింత తాపకింత ఎట్లెట్లయితే అట్లా నీకు తీసుకొచ్చి అప్ప చెప్తా. మొత్తం ఇల్లు అయిపోయినాక కూడా నీకు ఏమైనా కావాలంటే కూడా ఇస్తా, కానీ ఇప్పుడు తీసుకో చెల్లె, నా మాట కాదనకే.
అరే నాకు వద్దే వద్దు, చెప్తే అర్థమైతే నీకు? వద్దంటే ఇంటిలో. ఇప్పుడు నేను ఈ పైసలు తీసుకోకపోతే నాకున్న అప్పులన్నీ కట్టలేను. ఈ పైసలు తీసుకొని ఇక్కడ అప్పులు అక్కడ కట్టడమే బెటరు. ఎట్లయినా మంచిది, వాళ్ళే తీసుకోమంటారుగా, తీసుకుంటా.
ఇప్పుడైతే అక్కరెళ్ళదీస్తా, తర్వాత ముచ్చట తర్వాత. అస్సలే నాకు రూపాయి అప్పు పుడతలేదు. అంతే, ఏమైనా కానీ తీసుకుంటా. ఆగండి, మీ పరిస్థితి బాగలేదంటారు కదా, సరే మీరు చెప్పినట్టు ఇప్పుడు ఆ పైసలు తీసుకుంటా, ఇటు ఇచ్చిపోండి.
ఆగయ్యా, ఇప్పుడు మనం ఇచ్చేది ఒక్క రూపాయి కాదా, 2 రూపాయలు కాదా, 5 లక్షలు. లెక్క పత్రం గవాయి లేకుండా గిన్ని పైసలు ఇచ్చుడు ఎట్లయ్యా?
అరే పిచ్చా నీకేమన్నా? నేమన్నా పరాయిలోకి ఇస్తానా? అది నా చెల్లెనే కదనే.
ఇన్ని రోజులు ఈ తతంగం అంతా చేసింది కూడా నీ చెల్లె కదయ్యా.
ఏందన్నా ఇది? నువ్వు చెప్పినవని తీసుకుంటానన్నా, మళ్ళీ ఏం మాటలివి?
చెల్లె నువ్వు దాని మాటలు ఏం పట్టించుకోకే. అరే పిచ్చా నీకు, చెప్తున్నావు నువ్వు తీసుకో చెల్లె. అరే బావ వచ్చినాక చెప్పు చెల్లె.
సరే.
అమ్మయ్యా నాకు భారం మొత్తం దిగినట్టు అనిపించింది, ఓ పెద్ద పని అయిపోయింది.
ఏమో నాకు లేని నెత్తి నొప్పి నెత్తిలో పెట్టుకున్నట్టు అనిపిస్తుంది అయ్యా. నిజం, పైసలు ఇవ్వల ముందు ఇయ్యకపోతివి, ఆమె గుణం ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదని నా బాధ. సరే గాని ఇప్పుడు ఇక మరి ఇల్లుకు ముగ్గు పోసుకొని మొదలు పెట్టుకుందామా?
పెడదామే, అయ్యగారి దగ్గరికి పోయి ఆయనతో మంచి ముహూర్తం చూసి ఆ మేస్త్రి కూడా మళ్ళీ ఫోన్ చేసి రమ్మని ఆయనతో ముగ్గు పోసి పునః తీసినాం అనుకో, పని స్టార్ట్ అవుతుంది. పా పోదాం.
ఏడి పొద్దున ఎప్పుడో వేయిండు, ఇది వారకి ఇంటికి రాకపాయే. ఫోన్ చేస్తేనేమో 15 నిమిషాలే అన్నాడు, అర్ధ గంట అవుతుంది. ఏం మనిషో ఏమో.
కొన్ని నీళ్ళు. ఆగో కవని పైసలు ఎక్కడియే?
కూసో చెప్తా. ఇందాక మా అన్న వాళ్ళు నచ్చిపోయారు. మా అన్నను పైసలు అడిగినా నేను, మన పరిస్థితి ఎట్లాగో మంచిగా లేదు కదా, ఎక్కడి ఉన్నాయి పైసలు కట్టేటి. అన్న నాకు ఈ అవసరం ఉందన్నా, కొన్ని డబ్బులు కావాలంటే ఇచ్చిండు. నువ్వేం టెన్షన్ పడకు, నెల నెలకు మిత్తె పైసలు కడతా అని చెప్పిన.
నిజమా? కాదే, మీ అన్నా చెల్లెలు అంతగానో కొట్టుకురు తిట్టుకురు కదా, మళ్ళా పైసలు ఎట్టు ఇచ్చిండే నీకు?
ఎందుకు ఇయ్యరు, సచ్చినట్టు ఇస్తారు. ఇప్పుడు వాళ్ళకి నాతో అవసరం ఉన్నది, నేను ఎప్పుడు అడిగినా ఎంత అడిగినా వాళ్ళు ఇయ్యాల్సిందే.
సరే తీయే, ఎట్లయితే ఏముంది, ఎక్కడ పైసలు అక్కడ కట్టేసి
సరే.
నెల నెల ఖచ్చితంగా మిగతాదే కడదాం.
రజనీ, ఇంకా నా సామాన్ అంతా సంచిలో పెట్టినావా?
మా పెట్టిన సామాన్ ఏడికి పోవుడు అచ్చుడు పోవుడు అచ్చుడు.
నేను పోయేస్తా మరి.
ఇక ఇంతకు మించి దోని సప్పుడే కానీ దోయ వారింది లేదు. పోవుడు అచ్చుడు తప్పించి పైసలు తెచ్చి ఇంట్లోకి ఇచ్చింది లేదు. ఆ సిటీలో వచ్చి కొంప మీద లొల్లి పెడతారు. ఈయన కథ గిట్లున్నది అత్తమ్మా.
అరే ఇప్పుడు ఏమైందని ఎందుకు కొడుతున్నాను?
మొన్న ఏ వరకు నువ్వు మొన్న ఏమన్నా మల్లయ్య పాపల బిడ్డది శారీ ఫంక్షన్ అప్పుడు పోయినావు, పని చేసి వచ్చినావు, ఆ పైసలు ఇప్పటి వరకు ఇచ్చి రానయ్యా.
అది కాదమ్మా, పాపం వాళ్ళ భార్యకు పానం మంచిగా లేదట, 2-3 రోజులు ఆగు బిడ్డ ఇత్తా అన్నాడు.
ఇక ఆయన భార్య పానం మంచిలే అంటాడు, ఇంకోని భార్య నీళ్ళు పోసుకుంది అంటాడు, ఇంకోని భార్య నీళ్ళు ఆడింది అంటాడు. అందరి పెళ్ళాల గురించి అందరు ఆలోచిస్తారు కానీ నీ పెళ్ళాం గురించి అయితే నువ్వు ఆలోచించకు.
ఇచ్చా నీకు ఎందుకు కొడుతున్నావు?
ఇగో ఈయన కథలు గిట్లుంటాయి.
అది కాదు, వాడు గంతే బిడ్డ, చిన్నప్పటి నుంచి దయాగుణం వంది. ఒకరికి పెడతాడు కానీ ఒకరిది తినడు. ఎవ్వరికేం ఆపద వచ్చినా వాడే ముందుంటాడు, అందరి గురించి ఆలోచిస్తాడు. వాని గురించి ఎవ్వడు ఆలోచించేటోడు లేడు.
ఎవరెందుకు ఆలోచిస్తారు అత్తమ్మా? ఎవరికి ఏం అవసరం? ఇవాళ రేపు ఎవరిది వాడు బట్ట చుట్టుకోనికే వాళ్ళు అవుతుంది, ఇంకోని బట్ట ఎవడెవని చుట్టుతాడు. మొన్న అగ్గన గాన్లా అద్దయ్య బ్యాంకులో ఇడిపించుకరాకయ్యా అంటే నన్ను తీసుకొని పోయి సంతకం పెట్టించి ఆఖరికి సంతకం పెట్టేటప్పుడు కూడా మొత్తుకున్నా. నా మాట విన్నడా? వినకుండా 5 లక్షలు ఇడిపించిండు, పోయిండు, నీ బిడ్డ చేతిలో పెట్టిండు. మరి పెట్టని.
నేనే ఇచ్చి రమ్మన్ననే, 5 లక్షలు ఇస్తే జర ఊకుంటది, చల్లబడుతుంది అని నేనే ఇచ్చి రమ్మన్నా.
అరే నువ్వు ఇవంటే నేను కాదంటలేనత్తమ్మా, మరి ఆ పైసలు ఇచ్చేటప్పుడు 5 లక్షలు మరి గిన్ని ముట్టినే అన్నట్టు ఆమెతో ఒక సంతకం పెట్టించుకోవచ్చు కదా. ఇవాళ రేపు కడుపులో పుట్టిన బిడ్డనే నమ్మేటట్లేదు. నా మాట వినడా?
రాపించుకోవద్దా బిడ్డ, ఎంత కాగితం రాపించుకొని అత్తే అయిపోవు కదరా.
ఆ అన్న కూడా లేడు, కనీసం అన్న ఉంటేనన్న అటో ఇటో ఇచ్చిండన్న మాట మీద ఉంటది.
వాడు గంతే బిడ్డ, వాడికి అన్నిటికీ పోనీతి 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 అని అంటాడు. మొన్నగా చిందు చెంప మీదకే కొడితే నేను అడుగుతారా అంటే ఎందుకు తీ అమ్మా అని బట్టే.
అమ్మా
ఏమైంది? సింధు కొట్టుడేంది
ఏం లేదే, దానికి ఏడ పని లేదు, ఏదో కొడుతుంది.
అత్తమ్మ?
ఏంద్రా చెప్పని, ఇంకెన్ని రోజులని దాచి పెడతావురా?
ఏంది సిందెవలు కొట్టుడేంటిది? అడిగేది నిన్నే.
అదే ఆ చిందు లేదా మొన్న లొల్లయింది, అయితే విని చెంప మీదకే కొట్టింది.
లలితోళ్ళ ఆడబిడ్డనా?
ఆ
అది నిన్ను కొట్టిందా?
ఏ అది కాదే, ఏదో వాళ్ళిద్దరు కొట్లాడుకుంటే నేను మధ్యలో పోయినా, అనుకోకుండా తాకింది. ఆమె కావాలని కొట్టలే నన్ను.
ఓహో, ఇదంతా నాకు ఇన్ని రోజులు చెప్పకుండా దాత్తరా? అది నిన్ను కొట్టడానికి దానికి చేతులు ఎట్లా వచ్చినాయ్యా?
అరే ఏదో అనుకోకుండా జరిగింది, సప్పుడేకుండు.
అనుకోకుండా జరిగిందా? అనుకోకుండా జరుగుతూనే చెంప మీద దెబ్బ పడ్డదని మీ అమ్మ నా దగ్గర ఇన్ని రోజులు దాచిపెట్టి ఇప్పుడు మాట్లాడుతుందా? పా పోయి దాన్ని అడుగుతా నడు.
అరే ఏమడుగుతావే?
ఏయ్ మళ్ళీ ఏం అడుగుతావని అడిగింది. అది కొట్టడానికి ఎవతి నా భర్త మీద చెయ్యేసుకుంటుందా? నువ్వు నడు.
అరే అది నలుగురు ముంగట కొట్టిందే, ఇప్పుడు నువ్వు ఊరంతా తెలిసినట్టు చేస్తావేంది?
ఏంద్రా నలుగురు ముందట కొట్టిందని అంటారు, ఊరంతా జనాలు లేరా? రోడ్డు మీద గంత మంది ఉన్నారు, గంత మంది ముందట కొట్టింది.
నేను అట్లా ఆగమ్మా, అయిపోయింది రోజు మళ్ళీ ఎందుకు పెంచుతాను? అది అనుకోకుండా కొట్టింది, సారీ చెప్పింది, అందరి ముంగట తప్పైంది అన్నది.
ఏంది గంతమంది ముందట నా భర్తను కొట్టిందా? అది గంతమంది ముందట కొడతా అంటే నువ్వేం చెప్తున్నావు అత్తమ్మా? నాలుగు అందుకో నీకు చేత కాలేదా? ఆడ నీ చెల్లె కూడా ఉన్నదేమో, ఆమెం చేస్తుంది? నాన్న ఎట్లా కొడతావని ఆమె ఎదిరించి మాట్లాడలేదా? అయినా నీ చెల్లెకే ఉంటదిలే, ఎప్పుడెప్పుడు అన్ని కొడతావా, మరి నువ్వు ఎంత ఎప్పుడు తిందామా తాగుదామా చూద్దామా అని ఉన్నది. ఇక ఆమె వీటికంటది.
మా అడిగిందే అది కూడా అడిగింది.
ఎవ్వరు అడుగుడు కాదు, అది ఎట్లా కొడుతుందో ఇప్పుడే నీ చెల్లె దగ్గరకు నీ మాట్లాడుతున్నాడు.
అరే పిచ్చా, నీకు చెప్తే అర్థమవుతుందా?
పిచ్చి లేదు మంచి లేదు. నా భర్తను కొట్టే అంత ధైర్యం దానికి ఎక్కడిది? అది ఎంత మందిలో నా పరువు తీసినా నేను భరిస్తా, నన్ను 100 మాటలన్నా నేను భరిస్తా, కానీ నా భర్తను ఒక్క మాట అన్నా నేను భరించా. అలాంటిది కొడితే ఊరుకుంటానా? నేను ఎట్లా ఊరుకుంటా? నువ్వు నాడు, నువ్వు నాడు, ఏ కొర్రకు నాడు, పిచ్చి లేదా నాడు
అరే అది కాదే నేను చెప్పేది నే రజనీ. అరే పిచ్చా నీకు?
ఏమే ఇలా బయటికి వేస్తా.
ఏడికి పోతున్నావు?
ఇంకా ఆఫీస్ ఫ్రెండ్ తిరుపతి లేడా, వాళ్ళ కొడుకుది ఫస్ట్ బర్త్డేనాట, రమ్మని ఫోన్ చేసిండు, అట్లా పోయి కలిసి వస్తా.
సరే గాని ఇది తెచ్చిన పైసలు చిట్టీలు మిత్తిలు ఎక్కడికక్కడ కట్టేసిన మొత్తం. ఈఎంఐ డబ్బులు కూడా నీ అకౌంట్లో వేసి పెట్టినా చూసుకో. ఇక 3 నెలల దాకా నీకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఎట్లాగో 3 నెలల తర్వాత నువ్వు జాబ్కి ఎక్కుతావు. ఆ వచ్చే జీతంతోని ఎక్కడెక్కడ కట్టేసుకుందాం పైసలు, సరేనా?
సరే తీయే, మంచిదే కదా, నేను పోయేస్తా మరి. అన్నట్టు నీ మందమే అన్నం వండుకో, నేను అన్నం తినేస్తా కదా.
సరే.
నాడు అయిపోడు కాదు.
అయిపోయింది దాని గురించి ఎందుకే ఇంతగానో రాద్దంతం చెప్తాను.
అది నన్ను ఎంత బాధ పెట్టినా నేను భరించినా కానీ. సింధు, ఏ సింధు, లలిత, సింధు బయటకు వెళ్ళరే.
లోపలికి పోదాంపా.
ఇంకా నీ చెల్లె దాంతో కొట్టించింది కాక ఇంకా ఇంట్లో అడుగు పెడతానా నేను? అమ్మా మహాతల్లి, నువ్వు రోజుకొక బాధ పెట్టినా నా భర్త గుండెల్లో పెట్టుకొని భరించిండు, కానీ ఏకంగా నీ ఆడబిడ్డతోని కొట్టిపించావు. ఇప్పుడు కళ్ళు చల్లబడ్డాయా? పిలువు దాన్ని.
సింధు లేదు, అది పోయింది.
లేదా కొట్టింది తప్పించుకుంది దొంగ లెక్క. అయినా నీ కళ్ళెటు పోయినాయి అమ్మా. నీ అన్నను కొడతా అంటే నీ రక్తం ఎట్లూకుంది? తోడబుట్టిన తోడు నా భర్తను కొట్టేందుకు నాకే రక్తం సలసల మసులుతుంది, నీకెట్లా ఓపిక పట్టినావమ్మా?
నేనే ఊకోలే. అయినా నాన్నను కొట్ట నేను ఎట్లుకుంటా అనుకున్నావు? అది నేను ఇద్దరం కొట్టుకుంటా అంటే అన్న మధ్యలో వచ్చిన మమ్మల్ని ఆపడానికి అనుకోకుండా చేయి తగిలింది. దానికి కూడా ఇందాక ఫోన్ చేసిన, సారీ చెప్పమని చెప్పింది. నువ్వేం అంతగానో ఫీల్ కాకు.
ఏంది సారీ చెప్పింది? ఏం ఫీల్ కాక? దాన్ని రమ్మను, దాన్ని ఇక్కడికి రమ్మను, దాని మొగుడు తీసుకొని వచ్చిన తర్వాత నేను లాగి పట్టకుడు కొట్టి అమ్మా సారీ అని చెప్తా. అప్పుడు ఇట్లనే ఊరుకుంటుందా? సారీ చెప్పింది ఫీల్ కాకుంటున్నావు. నా భర్తను కొట్టడానికి దానికి ఎంత ధైర్యం?
కొట్టింది అయితే ఏంది ఇప్పుడు? అది కొట్టింది దానింటికి అది వేయింది. పోయి దానింటికాడ అడుగు. ఇక్కడికి వచ్చి ఎందుకు లొల్లి చేస్తాను?
ఏంది దానింటికి పోయి మాట్లాడన్నా? అబ్బబ్బబ్బా శబాష్, చూసినవా నీ చెల్లె తెలివి? దానింటికి పోయి అడుగు అని ఎట్లా తప్పించుకుంటుందో. నీ అన్న ఎడ్డోడు కాబట్టి నువ్వు దాన్ని వెనక పెట్టుకొని చక్రం తిప్పుతున్నావు అన్న విషయం ఆయనకు ఎలగలే, కానీ నాకు ఎలిగింది. ఓ పిచ్చి మొక్కపోడా, ఇదంతా వేసేది నీ చెల్లె. అవును నువ్వే, నువ్వే నీ ఆడబిడ్డను ముందట పెట్టి నా భర్తను కొట్టిపిచ్చినావు. ఇన్ని రోజులు నువ్వు ఎంత తిట్టినా కొట్టినా ఏ విధంగా బాధ పెట్టినా నా భర్త నేను భరించుకుంటూ బాధపడుకుంటూ ఉన్నాను తప్ప నీకెదురు సమాధానం ఇయ్యలే. కానీ ఎప్పుడైతే నువ్వు ముందుండి దాన్ని వెనుకుంచి నా భర్తను కొట్టిపించినావో అప్పుడే నా మనసు ఇరిగిపోయింది. ఇన్ని రోజులు నువ్వు ఏ భూమి కావాలా ఏ జాగా కావాలని నా ఇంటికి వచ్చి నన్ను నానా హింసలు పెట్టినావో ఇప్పుడు చెప్తున్నా నేను, 15 లక్షలు కాదు 15 రూపాయలు కూడా నీకు ఇయ్యా. నీకు ఇచ్చిన ఇప్పుడు 5 లక్షల రూపాయలు అవి ఎట్లా వసూలు చేయాలో నాకు తెలుసు. గుంట భూమి కాదు కదా, అర్ధ గుంట భూమి కూడా నీకు రానియా. నా భర్తను కొట్టినావు కదా, నా మనసు పూర్తిగా ఎరిగిపోయింది. ఇప్పుడు నువ్వు ఏ సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంటావో, ఏ హైకోర్టు తీర్పిచ్చిందంటావో, ఏ కోర్టుకు పోయి అడుగుతావో అడుకోపో. 1 MP పైసా కూడా నీకు ఇయ్య నేను. ఏం చేసుకుంటావో చేసుకో. రావయ్యా.